జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం వేడెక్కుతోంది. ముఖ్యమంత్రి Revanth Reddy, B R S working president K T Rama Rao road షోల ప్రచారం ప్రారంభం కావడంతో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాలు ఆగిపోకుండా ఉండాలంటే కాంగ్రెస్ను గెలిపించాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. తమ పదేళ్ల పాలనలో ఎందరికో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశామని ktr చెప్పారు. కాంగ్రెస్కు ఏ తెలివి లేదని, ఏవీ అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. ఎవరేమన్నారో వారి మాటల్లోనే వినండి.
ఇవాళ బీఆర్ఎస్ కోటేస్తారంటే ఇవాళ మీ పిల్లలకు పెడుతున్న బువ్వ సన్న బియ్యం రద్దు అవుతాయి. ఇవాళ బీఆర్ఎస్ వాడు వస్తే పేదోళ్లకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రద్దు అవుతుంది. ఇవాళ ఇక్కడ ఇరవై ఐదు వేల మందికి ఇచ్చిన రేషన్ కార్డులు రద్దు అయిపోతాయి. ఇవాళ మా ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం రద్దయిపోతుంది. ఇవాళ మన ప్రభుత్వం ఉంది, మనం పనిచేసుకుందాం, పేదోళ్ళకు పనిచేస్తాం. పోనీ నా ప్రభుత్వం.
ఈ రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలనలో ఎవరికైనా మంచి జరిగిందా, ఎవరికైనా మేలు జరిగిందా ఆలోచించి ఓటేయండి. కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి ఒక్క కారణం ఉందా? దయచేసి ఆలోచన చేయండి. ఒక్కటంటే ఒక్క కారణం ఉందా? ఎన్ని మాటలు చెప్పినారు. పెద్ద మనుషులకి కేసీఆర్ గారు రెండు వేల పెన్షన్ ఇస్తే మేము నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పినారు. అట్లాగే ప్రతి ఆడబిడ్డకి నెలకు రెండున్నర వేల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పినారు. ఒక్క ఆడబిడ్డకైనా మరి అది కూడా వంద రోజుల్లో ఇస్తామని చెప్పినారు. ఒక్క ఆడబిడ్డకైనా నెలకు రెండు వేల ఐదు వందలు అందిందా? ఎవరికన్నా వచ్చిందా రెండున్నర వేలు? ఎవరికన్నా నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చినారా? తులం బంగారం వచ్చిందా? ఎవరికైనా గట్టిగా చెప్పాలా? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఇచ్చినారా? పోనీ కేసీఆర్ గారు కష్టపడి బాగా చేసిన కరెంటుని ఇవాళ కరెంట్ అన్న చక్కగిస్తున్నారా ఈ ప్రభుత్వం?
మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి.